హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే ఇంకొక న్యూ వీడియో అండి. ఏంటంటే ఇంట్లో ప్లాంక్ అయితే పాతదైపోయిందని చెప్పి మా పాప నచ్చకపోతే కొత్త ప్లాంక్ కొనిచ్చామండి. కానీ కొత్త ప్లాంక్ బాగాలేదని చెప్పి మళ్ళీ పాత ప్లాంకే వచ్చి వైట్ పేపర్ అంటించుకొని మరీ యూస్ చేస్తుంది. అది నాకు నచ్చలేదనమాట. ఇలాగ నచ్చకపోతే మొత్తాన్ని రిమూవ్ చేసేసానండి. వైట్ పేపర్ని చూసారా, లోపల పెయింటింగ్ వేసింది, అందువల్ల నచ్చక పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఈ షీట్స్, వాటర్ ప్రూఫ్ షీట్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయి కదండి ఆన్లైన్లో. మేము ఒకటి ఆర్డర్ పెడితే అది వేరేది వచ్చిందనమాట. ఇంకా రిటర్న్ పెట్టే ఆప్షన్ లేక ఇది ఇంట్లోనే ఉంచేసుకున్నాను. సెవెంటీ రూపీస్ పెడితే మీకు ఇది వచ్చేస్తుంది కదా అని అనొచ్చు. కొత్త ప్లాంక్, పాత ప్లాంక్ ఏం చేయాలండి, పడేయాలి కదా. అలా పడేయకుండా ఈ షీట్ అయితే నాకు చాలా వాటికి తెప్పించుకుంటూ ఉంటున్నాం కదండి. ఇప్పుడు కిచెన్లో వేయాలన్నా, హాల్లో కానీ, లేదంటే గార్డెన్లో కానీ, ఇలా ప్రతి చోటకి దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెడుతున్నారు చాలామంది. సో అందులో చిన్న పీస్ అయితే సరిపోతుందండి. ఈ ఫ్లాంక్ అయితే చాలా చిన్న సైజులో అయితే సరిపోతుంది. ఇలా నేనైతే ఎడ్జెస్ కట్ చేసుకొని ఫోర్ సైడ్స్ అంటించుకుంటున్నాను. ఇప్పుడు త్రీ సైడ్స్ అయితే అంటించాను. ఇంకా లాస్ట్ సైడ్ వచ్చేసి క్లిప్ ఉన్న చోట వరకు కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత క్లిప్ ఉన్న చోట పక్కన అయితే అంటించేసుకొని ఆ క్లిప్ ఉన్న చోట దాన్ని కొంచెం చిన్నగా కట్ చేసి పైకి మాత్రం క్లిప్ కూడా ఆ బ్లాక్ అయిపోయింది కదండి క్లిప్ అనేది, అది కూడా కనిపించకుండా నేను లోపలికైతే ఫోల్డ్ చేశాను ఆ పేపర్ని. ఇప్పుడు వీడియోలో చూడండి ఎలా ఫోల్డ్ చేశాను అనేది మీకే తెలుస్తుంది. ఏంటంటే పాత ఫ్లా నేను డీమార్ట్లో కొత్త ఫ్లాంక్ కొన్నానండి నైంటీ నైన్ రూపీస్ పెట్టి. కానీ అది బరువు పెట్టేటప్పటికి వంగిపోతుంది, ప్లాస్టిక్ అనమాట. సో అలా నాకు బాగాలేదనిపించింది. ఇంకా నేనే ఈ ఫ్లాంక్ ఇలా అయితే రెడీ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ ఫ్లాంక్ అయితే చాలా బాగుందండి. వాటర్ ప్రూఫ్ అంట, వాటర్ పడినా కూడా ఏమి అవ్వట్లేదని చెప్పి మా పాపకైతే బాగా నచ్చేసింది. ఇంకా ఇలా అయితే అంటించుకున్నానండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ క్లిప్ పెడుతూ తీస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్ కావాలని చెప్పి నేను దీంట్లో పేపర్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టాను. అంతేనండి. ఇంకా అయితే ఫ్లాంక్ అయితే రెడీ అయిపోయింది. న్యూ ఫ్లాంక్ కొనకుండా నాకు సెవెంటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అండి, హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ చేసుకున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.